Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే కొబ్బరి pulao అండి. ఈ కొబ్బరి పులావ్ని మనము కొబ్బరి పాలతో తయారు చేస్తాము. దీన్ని coconut rice అని కూడా అనొచ్చు. చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇలాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు నాన్ వెజ్ కర్రీలోకి ఇట్లా కొబ్బరి pulao చేసుకున్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ కొబ్బరి పులావ్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరికాయని పగలగొట్టుకుని ముక్కలు చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న మీడియం సైజ్ కొబ్బరికాయకి నాకు ఈ బౌల్ నిండుగా ముక్కలు అయ్యాయి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి మనము పాలు సపరేట్ చేసుకోవడం కోసము ఇలాంటి స్ట్రైనర్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని మిక్సీలో కొంచెం వాటర్ తిప్పి వేసుకుంటున్నాను. వేసుకొని గట్టిగా పిండుకోవాలి. ఇలా గట్టిగా పిండుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని వాటిని కొంచెం కొంచెం పోసుకుంటున్నానండి, ఒక్కసారిగా పోసుకోవట్లేదు. చూడండి, ఇక్కడ నాకు 1 గ్లాస్ వాటర్ సరిపోయాయి. చూడండి, ఫైనల్ గా మనకి ఇలా గట్టిగా పిండినప్పుడు ఇక్కడ వాటర్ లాగా వస్తుంది. అంటే మనకి ఇందులో నుంచి వచ్చే కొబ్బరి పాలు అయిపోయినట్లండి. కాబట్టి ఇంకా మనం ఇందులో వాటర్ పోయకూడదు, అంతే. ఇలా తీసుకున్న ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి pulao కోసము నేను ఇక్కడ ఈ సైజ్ గ్లాస్ నిండుగా 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ బాస్మతి రైస్ని పక్కన పెట్టుకుని కొబ్బరి pulao ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము గ్యాస్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకుని ఆయిల్ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా అన్నీ వేసుకుని ఈ మసాలా దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 10 నుంచి 15 జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఆనియన్స్ని పచ్చిమిర్చిని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకుని ఉన్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రైస్ బాగా పొడి పొడిగా వస్తుందండి.
ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత నేను ఈ సైజ్ గ్లాస్తో 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో 1.5 గ్లాస్ కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ కొబ్బరి పాలు సరిపోతాయి. ఇలా 1.5 గ్లాస్ కొబ్బరి పాలు పోసుకొని ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క విజిల్ రానిచ్చుకోవాలండి, సరిపోతుంది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత లైట్గా ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆపేసుకోవాలండి. అంతేను, మనకి ఎక్కువసేపు ఉంచుకోకూడదు. చూడండి, నాకు ఇక్కడ 1 విజిల్ వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఒక 2 మినిట్స్ సిమ్లో ఉంచి గ్యాస్ స్టవ్ ఆపేస్తున్నాను. కాసేపు తర్వాత విజిల్ పోయిందా లేదా అనేది చూస్తున్నాను. చూడండి, నాకు ఇక్కడ విజిల్ అంతా పోయింది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ మూత తీసి చూస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా మనకి కొబ్బరి పులావ్ రెడీ అయిపోయింది. రైస్ కూడా చూడండి పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అంతేనండి, వేడి వేడిగా ఈ కొబ్బరి పులావ్లోకి కొంచెం చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీకు కూడా నోరు ఊరుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే కొబ్బరి పాలతో ఇలా coconut pulao ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.